ఎనిమిది ఏండ్ల బాలుడు దేశాన్ని ఏలుబడి చేస్తున్నాడంట. ఎనిమిది ఏండ్ల వయసున్న కుర్రోడు బాబుకి ఏం తెలుస్తా చెప్పండి? వాడికి ఆటలు ఆడడం తెలుసు. ఎనిమిది ఏండ్ల వయస్సు కలిగిన బాలుడికి ఏమైనా తెలుసా అంటే ఆటలు ఆటలు పాటలు. ఎనిమిది ఏళ్ల వయస్సు కలిగిన బాలుడు యూదా రాజ్యానికి రాజుగా మారిపోయాడు. చూడు, దేవుని యొక్క తలంపులు ఎంత గొప్పవి. ఎవరు దీనుడు పసిపిల్ల వంటి వారైపోతారో వారి ఎడల దేవుని అనుగ్రహం వచ్చేస్తుంది. దేవుని మందిరానికి రాగానే ఒక పసిపిల్లల మనసు రావాలి. దేవుని యొక్క అనుగ్రహము పొందడానికి మనం దీనత్వంలోనికి మార్చబడుతూ రావాలి. ఎనిమిదేళ్ల వయసున్న బాలుడికి తల్లిదండ్రులతో ఆడుకోవడమే తెలిసి ఉండాలి. కానీ రాజ్యాన్ని ఏలుబడి చేస్తున్నాడట, దేశాన్ని ఏలుబడి చేస్తున్నాడు. మెత్తని హృదయం కలిగిన వాడై దేవుని సన్నిధికి వచ్చి, అయ్యో నా ప్రభువా, ఎనిమిది ఏళ్ల వయసు కలిగిన వాడికి ఇంత భారం, ఇంత దీనత్వం ఎక్కడి నుండి వచ్చింది? ఎనిమిదేళ్ల వయసున్న నీ కొడుకే నీ మాట వింటలేడే, ఎనిమిదేళ్ల వయసున్న నీ బిడ్డ నీ మాట వినట్లేదు లేదు ఈ రోజుల్లో. ఎనిమిదేళ్ల వయసు కలిగిన ఆయన దేశాన్ని పరిపాలన చేస్తూ రాజ్యాన్ని ఏలుబడి చేస్తున్న ఆయనకి దేవుని ఉగ్రత మా మీదకి రాబోతుందంట, దేవుని కీడు మా మీదకి రాబోతుందంట అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో బట్టలు చింపేసుకున్నాడు, గోనె పట్ట ధరించేసుకున్నాడు. ఇదిగో దేవుని సన్నిధికి వచ్చాడు, దీనత్వమును ధరించి, ప్రభువా మేము బ్రతికినంత కాలం నీ కీడు మా మీదకి రానివద్దయ్యా, నీ ఉగ్రత మా మీదకి రావద్దు ప్రభు. నా దేశము బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి, నా కుటుంబీకులు బాగుండాలి, నా యొక్క ఇదిగో రక్త సంబంధికులు బాగుండాలి. ఒక్క చిన్న బాలుడికి అంత భారం ఉంటే నీకెంత భారం ఉండాలి, నువ్వు ఎంత దీనత్వం ధరించాలి. దీనత్వం ధరించు, దేవుని ఉగ్రత దినము నుంచి నీవు తప్పించబడాలి.